Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog'S. After long time video అయితే స్టార్ట్ చేస్తున్నమాట. ఎందుకంటే ఈరోజు ఏంటో తెలుసు కదా, ఆల్రెడీ 12 అవుతుంది, మదర్స్ డే కదా. మదర్స్ డేకి స్మాల్ కేక్ కటింగ్ అనమాట. అవునా?
చెప్పు మా చెల్లి కేక్ కటింగ్.
చిన్న సర్ప్రైజ్ మా అత్తకి. నేను రెడీ అయిపోతుంటే బీచ్కి వెళ్ళిపోతున్నామో తిడుతుంది మమ్మల్ని మా అత్త. నైట్ 12 అయింది కదా.
బీచ్గా అనుకున్నాను నిన్ను.
నిజంగా అనుకున్నావా?
చెయ్యి బాగాలేదు కదా, ఆకేస్తున్నావు చెయ్యి.
మేము బీచ్కి వెళ్ళట్లేదు, కేక్ కటింగ్కి.
ఏ పింపుల్ వచ్చింది అంటే పెద్ద ఉన్నాయేనా
చూడు నేను ఎంత కాదు, చూసావా నేను ఎంత బ్లూష్గా ఉన్నాను.
అబ్బా. ఓకే గైస్, ఇప్పుడైతే కేక్ కటింగ్ అవుతుంది. కేక్ కటింగ్ ఎలా అవుతుందో చూడండి. బాయ్. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అవుతుంది అనమాట. అందరూ ఒకసారి చెప్పండి, హ్యాపీ మదర్స్ డే మమ్మీ.
నువ్వే expression అంతా ఆపేసావు డాడీ.
Happy Mother's Day.
లేదులే, అందరూ ఫ్రేమ్లో కనబడుతున్నారమ్మా. గైస్, మా చెల్లి, మా మమ్మీ, మా వైఫ్, మా డాడీ స్మాల్ కేక్ కటింగ్ అనమాట.
చూడండి మా మాయ అలాగా.
ఇప్పుడు కేక్ కటింగ్ ఎలాగ అవబోతుందో చూద్దాం. చూసండి, నేను బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతాను, ఓకేనా?
Light up, light up.
ఆపుతాను అంతే.
Ready.
Happy Mother's Day.
Mother's Day,
Happy Mother's Day.
Mother's Day, happy Mother's Day mummy, love you.
Happy Mother's Day అత్తయ్య.
Light daddy.
మా మాయ ముసలోడు అయిపోయారు అప్పుడే.
మెత్త వసిందాలో, మెత్త వసిందాలో ఉంటుంది.
మాయకెట్టు కాదేటి. Happy Mother's Day.
అది
చూడండి గైస్, కేక్ నాకు పెట్టకుండా చూడు తినేస్తున్నారు ఇప్పుడే.
Happy Father's Day. ఏ లెగ
ఆగు.
ఉంటున్నా.
Happy Mother's Day mummy, love you. ఆగు, మా ఆవిడ కూడా చెప్పేస్తాను.
ఓ
గైస్, ఇది మమ్మీకి చెప్తారు కదా, నేను మా వైఫ్ కూడా చెప్పుకుంటాను అనమాట. హ్యాపీ మదర్స్ డే బంగారం.
thank you,
ఇది ఎలా ఉండండి, ఒకసారి అందరూ చెప్పండి, happy mother's day.
thank you.
Happy
ఇప్పుడు మా అత్త రెండు ముక్కలు మాట్లాడుతుంది.
ఏ ముఖం మాట్లాడుతుంది అమ్మా?
ఇగో వదిన,
అమ్మా అమ్మా, మదర్స్ డే రోజు నీకు ఏ గిఫ్ట్ కావాలి
నాకు ఏ గిఫ్ట్ వద్దు.
చెప్పమ్మా, పర్లేదు.
టీవీ.
గైస్
మా ఫాదర్స్ డే రోజు టీవీ కావాలంట.
గైస్ మా చూడు పెట్టకండి, మా అమ్మకి పెట్టకండి తినేస్తుంది ఫస్ట్.
నాకొద్దు.
పెట్టాము.
పెట్టావా? గైస్ మా మమ్మీకి లాస్ట్ ఇయర్ ఇదే టైంకి
ఏసీ
ఏసీ గిఫ్ట్ ఇచ్చానమాట. ఇప్పుడు మా మమ్మీ అనేది ఏంటి, జయ మన దగ్గర చిన్న టీవీ కదా ఉంది, పెద్ద టీవీ ప్లాన్ చేయ జయ, నాకు పెద్ద టీవీ ఉంటే చూడాలనిపిస్తుంది నాకు అని మా అమ్మ
పెద్ద టీవీ అంటే ఇంత ఇంత కాదు, పెద్ద టీవీ కావాలంట మా అత్తకి.
పెద్ద టీవీ కావాలండి గైస్, పెద్ద టీవీ కావాలంటే అమ్మ అవునా సరే అమ్మ కొంటలే అన్నాను. యాక్చువల్లీ మదర్స్ డేకి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను పెద్ద టీవీ ఈఎంఐలో తీసి. బంగారు వస్తుంది సార్, టచ్ చేస్తున్నా, టచ్ చేసి జస్ట్ కూర్చోాలి
అవన్నీ చెప్పకూడదు, బాగోదు.
అంతే. పర్లేదు <laughs> బాగోలే. అంటే నేను ఈఎంఐలు తీసి తీసుకుందాం అనుకున్నాను అనమాట.
చెప్పు నాకేను,
కొంచెం డౌన్ పేమెంట్ అయినా కట్టడానికి కొంచెం కావాలి కదా, దానికి కొంచెం గ్యాప్
పెట్టాను ఫ్రిడ్జ్లో.
అలాగని కాదు, మాకు ఈఎంఐ ద్వారా తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, డైరెక్ట్ క్యాష్ ఇచ్చి ఎప్పుడు కొనుక్కుంటాం కదా.
వచ్చింది.
మా అత్త కూడా అన్నది ఈఎంఐ అయితే మళ్ళీ చాలా మోసాలు అవుతున్నాయంట, డైరెక్ట్ కొనుక్కుందాము రేపు కొనుక్కుందాంలే అన్నది.
అయితే గైస్ ఇప్పుడు మమ్మీకి అయితే రేపు చిన్న ఈ వీడియో తర్వాత గిఫ్ట్ ఇస్తున్నాను. ఆ గిఫ్ట్ ఏంటనేది చెప్తాను కాబట్టి టీవీ గిఫ్ట్ ఇస్తున్నాను. మా మమ్మీ అడిగేసింది, మా మమ్మీ కూడా ఇప్పుడు రివీల్ చేస్తాను కూడా. రేపు సర్ప్రైజ్ చేస్తాను, ఎప్పుడు ఏంటని తెలియదు, ఏ టైంకి కొంటానో కూడా తెలియదు, మా అమ్మ కూడా తెలీదు. అలా కొనేసి అలా బిగిసి కళ్ళు మూసుకొని వచ్చి సర్ప్రైజ్ అనేస్తాను. ఎలా ఫీల్ అవుతాం అప్పుడు?
అప్పుడు వీడియో తీస్తే అప్పుడు తెలుస్తుంది ఎలా సర్ప్రైజ్ అవుతుంది అని. కానీ డెఫినెట్గా పెద్ద టీవీ అయితే కొంటాం.
సరే అయిపోయి.
ఇంకేంటి మాట్లాడండి,
మాట్లాడాలి నువ్వే యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ అత్తయ్యగా నీ ఫీలింగ్ ఏంటి?
తినక
నాకేం ఫీలింగ్ లేదు, అంతా బాగానే ఉంది.
నేను కూర్చోపోతాను.
మాట్లాడాలి కదా, రెండు ముక్కలు మాట్లాడతారు మా అత్తయ్య.
ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చిన
తినండి,
తినండి, మీరు అందరూ తినండి.
మాట్లాడు ముందు, తర్వాత తిందాము.
మాట్లాడమ్మా గైస్,
ఏం మాట్లాడాలి నేను?
మాట్లాడు ఉండు, ఉండండి ఒక నిమిషం మందు మాట్లాడు ఉండు.
గైస్ నేను మాట్లాడతాలే.
యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఒక అత్తయ్యగా మా అత్తయ్య గారు మాట్లాడతారు.
బొమ్మరీలు మమ్మీ, బొమ్మరీలు డాడీ, సిద్ధు, హాసిని.
ఓ నేను సిద్ధు
నేను సిద్ధు వాళ్ళ చెల్లిని.
సిద్ధు
మాట్లాడు ముందు, మాట్లాడు.
ఏం మాట్లాడాలి నేను?
వాళ్ళ చెల్లి పేరు ఏంటి? సిద్ధు.
అమ్మా ఫస్ట్ ఆగు ఆగు అమ్మా, ఫస్ట్ వాళ్ళందరూ thank you చెప్పు
నేను చెప్తున్నాను,
నాకు
విష్ చేసిన అందరికీ.
అందరూ విష్ చేస్తారు.
మీ అందరికీ thank you very much.
చెప్పు. చూడండి గైస్, మా డాడీ పక్క నుంచి
మా అత్తయ్య వీడియోలో మాట్లాడగానే బయట అయితే మాత్రం లొలొలొలమని వాగుతుంది, అలాగా ఇలాగా అలాగా అని.
మొబైల్ అయితే
ఇప్పుడు మాట్లాడమంటే వీడియోలో అలా చేయండి ఇలా చేయండి అని చెప్తుంది కానీ సపోర్ట్ చేస్తుంది కానీ ఇప్పుడు మాత్రం మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడితే డెఫినెట్గా చూడండి. మాట్లాడు, ఆపేసుకుందాం, ఆ వీడియో ఆపేద్దాం, అయిపోయింది.
ఏం మాట్లాడాలి.
రెండు ముక్కలు మాట్లాడు. మరి మొన్న అప్పుడు మాట్లాడు, ఇప్పుడు అలాగే మాట్లాడు. నీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, మాట్లాడు.
మాట్లాడమ్మా. ఏం లేదమ్మా, మాకు సపోర్ట్ చేయమని చెప్పు ఫస్ట్.
మీరందరూ మా Bluetooth జయకి సపోర్ట్ చేస్తూ ఉండండి.
గట్టిగా.
Okay, thank you.
మీ ఆశీస్సుల వల్ల వీడు పైకి రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you mummy, thank you so much. And ఇంకోటి ఏంటంటే అందరూ అడుగుతున్నారు.
మీ అందరి దయ వల్ల నేను ఆయుర ఆరోగ్యంగా ఉన్నాను ఇప్పుడు.
అదే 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 అడుగుతున్నారు, చాలా చాలా మంది అడుగుతున్నారు.
ఎస్,
అదే బాగా హెల్త్ అంతా బాగానే ఉంది కదా ఇప్పుడు?
హెల్త్ అంతా బాగానే ఉంది.
ఓకే ఓకే గైస్, మమ్మీకి అయితే హెల్త్ అయితే సూపర్గా ఉంది, అంతా బాగా క్లియర్ అయిపోయింది, అంతే హ్యాపీ. అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. Thank you so much guys మా వీడియో ఫుల్గా చూస్తున్నందుకు.
మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
కనుక మీకు నచ్చినట్లయితే పాపం మా మాయ పక్కన కూర్చొని వీడియో ఎప్పుడు ఆపేస్తే ఎప్పుడు తినేద్దామా ఎప్పుడు తినేద్దామా కేకు అని ఆలోచిస్తూ కూర్చున్నాడు.
అప్పుడే ఆగండి ఆగండి ఇంకా మా గైస్ స్కూల్ పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఎలాగిస్తారో మా డాడీకి కూడా హాలిడేస్ ఉంటాయి. మీకు తెలుసో తెలీదో నేను చెప్తున్నాను.
తెలుసు.
హాలిడేస్ ఏంటంటే డాడీ చెప్పాడు ఎందుకు హాలిడేస్ ఇస్తారు? ఎన్ని మంత్స్ మీకు హాలిడేస్?
2 months,
2 months.
2 నెలలు హాలిడేస్.
మా డాడీకి 2 months holidays guys. ఎందుకంటే
ఫుల్గా నేనైతే మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను నిన్న. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను, ఫుల్గా మా మాయతో full fun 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 fun. రేపు ఈ రోజు నుంచి రేపు వరకు మేము ఏం చేస్తామో లాగ్ అనేది తీస్తాను, ఓకేనా? ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో. అందరికీ రేపు హాలిడే మాత్రం ఆఫీసెస్ అన్నీ అందరూ ఇంట్లోనే ఉంటారు, ఫుల్ ఫన్ ఉంటుంది, మరి మామూలు కాదు.
అందరూ ఓటు ఎవరికి వేస్తారో ఏటో.
అలాగే ఓటు మీరే అలాగే ఎవరికి వేస్తారో కింద కామెంట్ సెక్షన్లో.
మీరందరూ కలిపి
గైస్
అలా అనకూడదు.
మీకు మామా గైస్ మీరు అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మీరు ఎవరికైతే ఓటు వేశారో నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే దానికి ఎవరెవరు ఏ ఏ దానికి ఓటు ఎవరు ఏ ఏ ఓటుకైతే వేసారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను చూస్తాను.
మేము చాలా ఆతృతతో ఉన్నాము, రేపు ఓటేయాలి ఓటేయాలి ఓటేయాలి.
ఓకేనా గైస్?
మీకు నచ్చిన వాళ్ళకి మీకు ఓటేసే హక్కు ఉంది.
మీరు ఓటేసే ముందు మీ ఫ్యూచర్ కోసం ఆలోచించండి, మనకి ఎవరు వస్తారు అని.
అది ఆలోచించండి. మన జీవితాలు బాగుండాలంటే మీరు ఎవరు గెలిపించాలో వాళ్ళే గెలిపించండి.
అది ఎస్, అది నిజమే.
Bye bye.
Bye bye.
బాబాయ్. మా అత్త చూసే లాస్ట్కి ఒక మంచి డైలాగ్ వేసింది.
చూడండి మెల్లి గైస్, మా డాడీ మెల్లిగా పక్క నుంచి కేక్ అలా మెల్లి మెల్లి తినేస్తూనే ఉంటాడు. ఇప్పుడు మీకు బొమ్మరిల్లో సిద్ధు చెల్లిని పరిచయం చేస్తాను, మీకు చూడండి.
మా మాయ ఎక్కువ స్వీట్ తింటారు అబ్బా.
మేక
సిద్ధు చెల్లి గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు అమ్మ కోసం.
నేనే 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 నేనే.
రెడీ అయిపోతుంది.
మాట్లాడండి అండి అమ్మగారి కోసం
బలా అమ్మ కోసం ఆగ, అమ్మ కోసం సాంగ్ పాడు పాడు.
మాట్లాడు.
అమ్మంటే మెరిసే.
అమ్మంటే మేఘం
కురిసేవాన.
నేను చెప్పగలను.
నాన్నంటే నీలాకాశం తల వంచేనా.
నువ్వు
ఇంకొక సాంగ్ ఉంటది.
కడుపున నన్ను సుఖపడగానే అమ్మని పదవని పొందాలి నా వరిలో వెలిసిన దేవత నువ్వేగా.
మంచి సాంగ్స్ గుర్తు రావట్లేదు అవసరానికి. ఇప్పుడు నువ్వు పాడు సిద్ధార్థ్ బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ్ పాడతాడు చూడండి గైస్.
అంతే కదా, దేవతలక్కే కదా మన అమ్మైనా అత్తైనా, యాజ్ ఎ సిస్టర్ అయినా యాజ్ ఎ వదినైనా ఎవరైనా ఒక
ఈ సాంగ్
అమ్మా నీ పిలిచి
మదరే.
పిలిచి గుండె పెండ
పిలిచి అలాంటివే పాడతాడు.
లేదు, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత
మాటల్లో నా తీయని మాటే అమ్మా, లే దేవత అమ్మా,
కానీ పరిగెట్టేది నీ కింద.
అమ్మా, కంటికి వెలుగమ్మా.
చాలు చాలు చాలు
లో
తగలో నిలిచే రూపం కనులారా నిద్రపో,
ఆగిపోయా.
ఓకే ఓకే కానీ ఓకే
కలలో
ఓకే,
కాదే.
నిన్ను చేరు.
మేము ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ ఉంటే మేము ఎలాగే మా ఫ్యామిలీ, మా చిన్న ఫ్యామిలీ ఎలాగే మంచి మంచి ఎంటర్టైన్ చేస్తూ ఇంకా మంచి మంచి లాగ్స్ వచ్చు.
ఎస్,
జయ మేము ప్రాంక్ వీడియో చేయండి అక్క, ప్రాంక్ వీడియో చేయండి అక్క అని అంటున్నారు. డెఫినెట్గా చేస్తాను, ఓకేనా? మిస్ మాత్రం కాకండి. ఎలాంటి ప్రాంక్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా చేస్తాను. మీకు ఎలాంటి లాగ్ కావాలంటే కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లడ్డు అక్క ఈ లాగ్ చేయక్క అంటే నేను డెఫినెట్గా చేస్తాను.
అన్నట్టు ఏ ఓకే గైస్, ఇప్పుడు లడ్డు మేమైతే లడ్డు, నేను, చెల్లి, డాడీ, మమ్మీకి అయితే happy Mother's Day cake cutting అయిపోయింది. ఏదో మాట్లాడవలసినవన్నీ కొన్ని కొన్ని ఫన్నీగా మాట్లాడేసాం. ఏమన్నా రాంగ్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఏంటి ఇలా చేయకుండా అలాగ ఉండాలి అలాగ చేయండి చెప్పండి, అప్పుడు నేనైతే అవి సర్దిద్దుకుంటాను. అండ్ మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఎలాంటి వీడియో కావాలో కింద కామెంట్ సెక్షన్లో చేయండి, అలాంటి వీడియో చేస్తాను. దాని కింద ప్లీజ్ కామెంట్ చేయండి, అక్క లడ్డు అక్క అలాంటి వీడియో, ఈ వీడియో చేయి, ఆ వీడియో చేయని డెఫినెట్గా చేస్తాను నేను, ఓకేనా?
చెప్పు అమ్మా, చెప్పు ప్లీజ్ అను,
ఏం చెప్పాలి? చెప్పను.
మాయ చెప్తారండి, మాయ చెప్పు, మాయ చెప్పు.
చెప్పు చెప్పు
నవ్వుతావేంటే మాయా,
ఎలా వస్తుంది
చెప్పు.
చెప్పు,
నువ్వు చెప్పు, పర్లేదు.
నువ్వు చెప్పురా.
ఏంటి?
మీ అందరికీ బాయ్.
టైం వేస్ట్, టైం అయిపోతుంది. అందరికి బాయ్ అండి. డాడీ చెప్పు డాడీ.
బాయ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
మా వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
ఇప్పుడు
Cake super.
మాకు 2 months holiday, మా చెట్టుకి ఎవరు రాకండి.
ఇప్పుడు సిద్ధు, అది కాదు, ఇప్పుడు సిద్ధు చెల్లి మాట్లాడుతుంది చెప్పమ్మా.
సిద్ధు చెల్లి ఇప్పుడు కేక్ తినే బిజీలో ఉంది.
Mother's Day cake guys,
guy చెప్పు
కేక్ సూపర్గా ఉంది.
చాక్లెట్ ఫ్లేవర్ కదా అందుకు.
మమ్మీ, హాయ్ చెప్పు బంగారం, హాయ్ చెప్పు.
ఎవరైనా కేక్
Bye guys, bye bye.
నాకు చూపించు. Bye guys.
<laughs>